నెల్లూరు జిల్లా లింగసముద్రం మండల పరిషత్ నిధుల కోసం వైసీపీ, టీడీపీ నేతల మధ్య వారు నడుస్తోంది. ఆదివారం జరిగిన మండల సమావేశంలో గందరగోళం నెలకొంది. ఎంపీపీ కృష్ణయ్య, టీడీపీ నేతల మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. దీంతో మండల సమావేశాన్ని ఎంపీపీ వాయిదా వేశారు. సమావేశానికి హాజరైన ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు మీడియాతో మాట్లాడారు. సమావేశానికి సంబంధం లేని బయట వ్యక్తులు, టీడీపీ నేతలు గందరగోళం సృష్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో గ్రామాల్లో శానిటేషన్, తాగునీటి వంటి పనులు ఎంపీటీసీలు, సర్పంచులు చేశారన్నారు. ఇలా పాత బిల్లులు ఇరవై ఒక్క లక్షల రూపాయలు చెల్లించాల్సిందన్నారు. ఈ బిల్లులు ఇవ్వకుండానే మండల గ్రాంట్ యాభై లక్షల రూపాయలు మాకివ్వాలని, మేము పనులు చేస్తామని టీడీపీ నేతలు కోరడం సరికాదన్నారు. ఈ వ్యవహారాన్ని మండలిలో ప్రశ్నిస్తానని పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తానన్నారు. టీడీపీ మండల కన్వీనర్ మాట్లాడుతూ గ్రామాల్లో పనులు చేయకుండానే బిల్లులు చేసుకునేందుకు ఎంపీపీ కృష్ణయ్య కుట్ర చేస్తున్నట్లు ఆరోపించారు. గత సమావేశానికి ఎమ్మెల్యే నాగేశ్వరరావు హాజరవుతాడని, కావాలనే సమావేశాన్ని ఎంపీపీ వాయిదా వేశాడన్నారు. మళ్లీ మూడు నెలల తర్వాత జరిగిన ఈ సమావేశాన్ని ఎంపీపీ ఎందుకు వాయిదా వేశాడో అర్థం కావడం లేదన్నారు. లింగసముద్రం మండల అభివృద్ధికి ఎంపీపీ కృష్ణయ్య ఆటంకంగా మారారని టీడీపీ నేతలు మండిపడుతున్నారు.
మా పార్టీ వాళ్ళు మీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఒక్కరు కూడా వచ్చి మీకు ప్రశ్నించిన అధికారం లేదు. ఈరోజు మా అధికారం ఉండి కూడా మీరు ఈ రకంగా అభివృద్ధిపై మీరు ఎన్నో అడ్డంకులు చెప్తున్నారు. మేము ఏం చేయలేకపోతున్నాం. ఎవరు అసమర్థత, ఎవరు న్యాయం, అది చెప్పండి.
మీరు అడిగింది నాకు
అది చెప్పండి.
అయిపోయిందా?
ఎమ్మెల్యే గారు సొంత ఖర్చులతోటి రాళ్లపాడు కుడికాలవ, సోమశిల జలాశయాలు సొంత నిధులతోటి ఈరోజు ఎమ్మెల్యే గారు పనులు చేయించారు. గత ఐదు సంవత్సరాల్లో మీ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, మీరు మీరంటే చాలా గౌరవం, మాధవరావు గారు అంటే చాలా గౌరవం, ఎంపీపీ గారు అంటే గౌరవం, న్యాయం చేస్తారండి. కానీ మాకేమి న్యాయం చేయరా, ఏమి చేయరా, మహేందర్ రెడ్డి గారు ఏమి చేయరా,
రాళ్లపాడు గిరీష్ అమ్ముకున్నారు.
సొంత ఖర్చులతో చేశారు.
రాళ్లపాడుకు వచ్చిన గిరీష్ ఆయన అమ్ముకున్నారు తప్ప గేట్ల మరమ్మతులు చేసిన దాఖలా
ఈ రోజు మీరు అభివృద్ధి పనులకు ఎందుకు ఆటంకం కలిగిస్తున్నారు? అది సమాధానం చెప్పండి. ఎమ్మెల్యే గారు ఏ రోజైనా మీ ఎమ్మెల్యే గారు ఒక్క రూపాయి సొంత నిధులతోటి నియోజకవర్గానికి ఏమైనా ఖర్చు పెట్టారా?
సర్వసభ సమావేశానికి వచ్చాం. ఇక్కడ పరిస్థితి చూస్తే పంచాయతీల్లో చిన్న చిన్న శానిటేషన్ పనులు, లైట్లు రిపేర్ చేసిన పనులు, లేకపోతే పరిశుభ్ర పారిశుద్ధ్యానికి సంబంధించిన పనులు ఇలాంటివన్నీ చేసినవి బిల్లులు పెండింగ్ ఉన్నాయి. అవి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ, మండల నిధులు కానీ, జిల్లా పరిషత్ నిధులు కానీ అన్ని కూడా వచ్చినాయి, వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. ఆ నిధుల్ని ఎవరైతే సర్పంచులు కావచ్చు, ఆ గ్రామాల్లో ఉన్న ఆ పరిస్థితులను బట్టి ఆ పనులు చేసిన వాళ్ళందరూ కూడా బిల్లులు క్లియర్ చేయమని అడుగుతా ఉన్నారు. ఆ బిల్లులు క్లియర్ చేయము, ఉన్న డబ్బులన్నీ మాకు ఇస్తే మేము చేసుకుంటామని చెప్పని కొంతమంది వచ్చి మండల సర్వసభ సమావేశాన్ని అడ్డుకోవడం, మాకు తీర్మానాలు ఇవ్వండి, మా ఇష్టం వచ్చిన మేము చేసుకుంటామని చెప్పి మాట్లాడడం చూస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. కందుకూరు నియోజకవర్గం నాలుగు మండలాల్లో ఇలాంటి సమస్య లేదు. సర్పంచులు అందరూ సహకరిస్తున్నారు, గ్రామాల అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. ఈ ఒక్క మండలంలోనే గ్రామాల అభివృద్ధిని ఎవరు అడ్డుకుంటున్నారు అనేది నాకైతే ఈరోజు చాలా క్లియర్గా కళ్ళ కట్టినట్టు కనిపిస్తా ఉంది. యాభై ఐదు లక్షల నిధులు మండలంలో మండల అకౌంట్లో ఉంటే ఇరవై ఒక్క లక్ష పాత బిల్లులు చేసినాడు బిల్లు ఏమని చెప్పి వాళ్ళ తర్వాత బిల్లులు ఇస్తాము, ముందు మేము చేసుకుంటాము, మళ్ళీ కొత్త వర్కులు చేసుకుని ముందు బిల్లులు తీసుకొని పాత వర్కులకి సంవత్సరం క్రితం చేసిన తర్వాత ఇస్తాము అనేది అది ఎంతవరకు భావ్యమో అని చెప్పి నేను పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా రేపు అసెంబ్లీలో తీసుకెళ్తాను. దీని మీద నేను డెఫినెట్గా పోరాడతాను. మేము ఇంకొకటి చెప్తా ఉన్నాం, వాళ్ళ పాత బిల్స్ ఏమున్నాయో క్లియర్ చేసిస్తే రాబోయే నిధులన్నీ కూడా వాళ్ళు సహకరించడానికి సర్పంచులు కానీ ఎంపీపీ కానీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అభివృద్ధి వాళ్ళు ఎప్పుడూ అడ్డుకారు. వాళ్ళు నాతో పర్సనల్గా చెప్పారు, మా మీటింగ్లో కూడా చెప్తున్నారు, అభివృద్ధికి మండల అభివృద్ధి మేము సహకరిస్తాము, పాత వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ మీద కక్షలు కక్షలు పెట్టుకొని వాళ్ళ మీద ఏదో ఒక పిటిషన్లు పెట్టి వాళ్ళకి ఎంక్వైరీలు వేయించి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఆలోచన విరమించుకొని కలిసి వస్తే వాళ్ళ నిధులు వాళ్ళ ఒక మా నిధులు ఏదైతే వాళ్ళు వర్కులు చేసిన బిల్లు వాళ్ళు క్లియర్ చేస్తే ఆ సర్పంచులు వాళ్ళు కూడా గ్రామాల అభివృద్ధికి మేము ముందుండి సహకరిస్తాం మీ ప్రభుత్వానికి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. దీని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా దృష్టి సారించి ఎక్కడ పంచాయతీల్లో నిధులు వాళ్ళకి పెండింగ్ బిల్స్ కూడా ఆపకుండా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం మీడియా ద్వారా. రేపు అసెంబ్లీలో కూడా నేను రిప్రజెంటేషన్ ఇస్తాను. దయచేసి నేను తెలుగుదేశం నాయకులందరూ కోరేది ఒకటే, ఎప్పుడో ఏదో జరిగింది దాన్ని ఇప్పుడు మేము మీ గ్రామాల్లో ఉండే మీ పర్సనల్ కక్షలో లేకపోతే మీ సొంత తగాదాలు తీసుకొచ్చి గ్రామాల అభివృద్ధికి రాజకీయ పార్టీలకి ముడిపెట్టకుండా, ఎండాకాలం మంచినీటి సమస్య గురించి మాట్లాడనీయట్లేదు, కరెంటు సమస్య గురించి మాట్లాడనీయట్లేదు, ఇప్పుడు అన్ని వైరస్లు వచ్చున్నాయి, ఆ వైరస్ల గురించి మాట్లాడనీయట్లేదు. రాళ్ళపాడు ప్రాజెక్టు గేట్లు విరిగిపోయి మొన్న ప్రాబ్లం అయితే అందరం కలిసి సహకరించి దాన్ని రిపేర్ చేసి పంట నీళ్లు ఇచ్చాం. అలా దాని మీద రిపేర్ చేయించిన దానికి మాట్లాడడానికి డిస్కషన్కి అవకాశం లేదు. అసలు పంచాయతీ మండల పరిషత్ మండల పరిషత్ సమావేశంలో సంబంధం లేని వ్యక్తులందరూ వచ్చి ఇక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు సమావేశమై వాళ్ళు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటి రెక్టిఫై కానీ అందరి దృష్టికి తీసుకొచ్చి మా దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకొచ్చి రెక్టిఫై చేసుకోవాల్సిన పరిస్థితుల్లో మా అసలు సంబంధం లేని వ్యక్తులందరూ ఎటువంటి ఆ, అధికార సర్పంచ్ కాకుండా ఎంపీటీసీ కాకుండా ఏ పదవి లేని వాళ్ళు ఏ సంబంధం లేని మీటింగ్లకు వచ్చి మీటింగ్లు అడ్డుకోవడం అనేది ఎంత నీతి మాలిన చర్య అనేది మీరు అర్థం చేసుకోండి. అసలు ఎలా మాట్లాడతారు? నేను లోకల్ బాడీ ఎమ్మెల్సీని, నేను లోకల్ బాడీ ఎమ్మెల్సీని, నా ఎంపీటీసీలు నా ఓటర్లు, జెడ్పీటీసీలు నా ఓటర్లు, నేను వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పోయి అసెంబ్లీలో ప్రస్తావించాలి, ఈ గ్రామాల్లో నియోజకవర్గ సమస్యలు పరిష్కరించాలని నేను చూస్తుంటే నువ్వు ఎట్లా వస్తావు మీటింగ్కి? తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశంలో రావాలి మీటింగ్ అనమాట, అసెంబ్లీలో కూడా తెలుగుదేశంలో పోతారా? వేరే సభ్యులు వెళ్ళరా? పీటీఎఫ్, యూటీఎఫ్, వైఎస్ఆర్సీపీ వీళ్ళు వెళ్ళరా అసెంబ్లీకి? మరి డిఆర్సీ మీటింగ్లకి ఎంత వెళ్తున్నారు కదా అందరూ, అన్ని పార్టీలు వస్తున్నారు కదా డిఆర్సీ మీటింగ్లకి. అన్ని పార్టీలు డిఆర్సీ ఎవరికైతే వాళ్ళకి బాధ్యత ఉందో ప్రజాప్రతినిధులుగా వాళ్ళ వాళ్ళ టైం ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ రోల్ ప్రకారం వాళ్ళు వెళ్తారు ఆ మీటింగ్లకి. అందరూ వెళ్ళేది ప్రజా సమస్య పరిష్కరించడం కోసమే. ఆ ప్రజా సమస్య పరిష్కరించడానికి మా వంతుగా మేము సహకరిస్తాం, మీ వంతుగా మీరు సహకరించండి. మీరు కావాలని రాజకీయ కక్షలు పెట్టుకొని ఇలా చేసి వాళ్ళ బిల్లు ఆపి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఎప్పటికీ ఇది అభివృద్ధి కుంటుపడే అవకాశం తప్ప అన్ని మండలాల్లో లేని విధంగా ఈ మండలం ప్రవర్తిస్తున్నారు. దయచేసి అందరూ చొరవ తీసుకొని దీని పరిష్కారం తీసుకొని మీరు ముందుకెళ్ళండి, మేము సహకరిస్తాం మా వైపు నుంచి.
ఈరోజు మన మండల సాధారణ సభ సమావేశం ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకని చెప్పారు. మూడు గంటలకి గౌరవ ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరూ కూడా హాజరయ్యారు. హాజరైతే అభివృద్ధి మీద గత నాలుగు సంవత్సరాల నుంచి చర్చ అనేది ఏ విధంగా ఉందంటే, కనీసం ఎంపీపీకి ఈ అభివృద్ధి మీద చర్చ జరపాలనే ఉద్దేశం లేదు. పోయినసారి మీటింగ్కి ఎమ్మెల్యే గారు హాజరయ్యారని చెప్పి కావాలని కుట్రతోటి ఆ రోజు మీటింగ్ వాయిదా వేశారు. ఈ రోజు కూడా మీటింగ్ అనేది జరగాలనే ఉద్దేశము ఎంపీపీ గారి మనసులో లేదు. ఎందుకంటే ఈ రోజుకి ఎంపీ ఎంపీపీ గారు సెలెక్ట్ అయ్యే ఎలక్షన్లో ఎంపీపీగా నాలుగు సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నారు. ఈ రోజుకి కనీసం ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి మీటింగ్ కి వచ్చి నిధులు ఎంత, ఇదిగో ఇంత ఖర్చు పెట్టాము, ఇంకెంత నిధులు ఉన్నాయి అని ఏ గౌరవ సర్పంచ్ని గాని అడిగి, ఎంపీటీసీని గాని అడిగి కానీ పెట్టున్నా మేము దానికి సంతోషించేవాళ్ళం. సరే, ఎప్పుడా మీటింగ్ జరుగుతుంది, అభివృద్ధి పార్టీలు మారి తెలుగుదేశం వచ్చింది. తెలుగుదేశం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తే ఆ నిధుల్ని ఖర్చు చేయడానికి వీలు కాకుండా చేయడానికి అవి గతంలో చేసిన వాళ్ళ యొక్క బిల్లులు అవి ఎలా చేశారో ఏమో దోచుకున్నతనంగా తయారు చేస్తున్నారు. ఆ బిల్లుల మీద విచారణ జరిపిస్తారనే ఉద్దేశంతో, త్వరగా బిల్లులు చేసుకునే ఉద్దేశంతో మా బిల్లులు చేస్తే గాని మీ అభివృద్ధి పనులంటే గోకులం షెడ్లు గాని, తర్వాత గ్రామాల్లో ఇంటర్నల్ సిమెంట్ రోడ్లు గాని, తర్వాత గ్రామాల్లో లింక్ రోడ్లు గాని, కందుకూరు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో దాదాపు అంటే టౌన్ తోటి కలిపి ఐదు నియోజక ఐదు మండలాల్లో అభివృద్ధి పనులకి ఎమ్మెల్యే గారు శ్రీకారం చుట్టారు. కానీ ఈ రోజు లింగసముద్రం మండలం చేసుకున్న దౌర్భాగ్యం ఏమో ఈ రోజు కూడా ఈ గోకులం షెడ్లు గాని ఈ గాని పనులు పూర్తి చేయడానికి ఎటువంటి అభివృద్ధికరమైన తీర్మానాలు ఇవ్వకుండా ఎంపీపీ గారు అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నారు. ఈ రోజు మీటింగ్ కూడా జరగకుండా అర్ధాంతరంగా ఈ మీటింగ్ ని రద్దు చేసుకొని, గత మీటింగ్ అయిపోయింది, అది రద్దు అయిపోయింది. పోయినసారి మూడు నెలల కిందటి మీటింగు, ఈ రోజు మీటింగ్ కూడా జరిగిందా తెలీదు, జరగందా తెలీదు, రద్దు అయిందా తెలీదు. వరుసగా కానీ మూడు మీటింగులకు కానీ ఎంపీటీసీలు రేపు కానీ హాజరు కాని పరిస్థితుల్లో వాళ్ళు కంపల్సరీ వాళ్ళ యొక్క సభ్యత్వాన్ని కూడా కోల్పోయే కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి సకాలంలో మళ్ళా కూడా అభివృద్ధి పనుల మీద సమీక్ష జరిపి అభివృద్ధి కార్యక్రమాలకి గ్రామాల్లో ఈ గోకులం షెడ్లు కానీ, ఇంటర్నల్ లింక్ రోడ్లు కానీ, మరియు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ ఇటువంటి సంబంధించి అభివృద్ధి పనులు చేయడానికి ఎంపీపీ గారు సహకరించాలని, మేము కూడా గతంలో ఉన్నాయి ఏ జెన్యున్ అయ్యి కరెక్ట్ గానే అయితే బిల్లులు కూడా మేము ఎటువంటి ఇబ్బందులు పెట్టడం లేదు. వాళ్ళు కావాలని ఏదో ఒక నెపం వేసి తెలుగుదేశం పార్టీ మీద ఒక కక్షపూరిత ధోరణితోటి గత రెండు సమావేశాల నుంచి చూస్తున్నాం. ఇటువంటి విషయాలు ఎంపీపీ గారికి కూడా మంచిది కాదని మేము కోరుతున్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.